మాయా, పొద్దు నుంచి ఫోన్ చేస్తున్నాను, లిఫ్ట్ చేయవేంటి?
చూసుకోలేదు.
ఇందాక ఎవరు కారులో?
ఓ చూసేసావా?
తిరిగి కాల్ చేస్తామని ఎంత వెయిట్ చేస్తాను తెలుసా?
హలో, నువ్వు వెయిట్ చేయాల్సింది కార్లో, అది కూడా డ్రైవర్లా.
వాట్?
ఏంటి ఏంటి అలా చూస్తున్నావు? నాకు కార్లు చూపించి నన్ను పడేసి కరెక్ట్ టైంలో నిజం చెప్తే నేను పడుంటాననుకున్నావా?
అది అది
ఎనీవేస్, నాకు పెళ్ళి కార్లో ఉన్నవాడితో అండ్ కార్లో ఉన్నవాడితో. కన్విన్స్ చేయడానికి ట్రై చేయకు ప్లీజ్. నువ్వు నా అందం చూసి ప్రేమించావు, నేను ఈ కార్లు చూసి ప్రేమించాను, అంతే. కానీ కార్ వాడి దగ్గర ఉంది కదా. And by the way, card ఇచ్చానని పెళ్ళికి రాకే. బాయ్. బై the way, ఇక ముందు ఎవరైనా కార్ ఎక్కితే మనసు అడగకు, డబ్బులు అడిగాయి. కనీసం దారి ఖర్చులకైనా మిగులుతాయి.
చర్చి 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 వచ్చిందా?
ఫాదర్, చర్చ్ ఇంకా రాలేదు.
రాలేదా? మరి కారాగిందేంటమ్మా?
నాది same to same love story bro. నీకు కార్ లేదని వదిలేస్తే నాకు బ్రెయిన్ లేదని వదిలేసింది.
నువ్వు అమ్మాయిని కొట్టడానికి రెడీ కదా, పద రెండు పీకొద్దాం.
రే, ఇప్పుడు దాని రెండు పీకడం కన్నా నా ఫ్రెండ్ ఇంపార్టెంట్ రా.
టచ్ చేస్తావు బ్రో.
ఈ అమ్మాయిని పెట్టుకొని రిస్క్ వద్దు.
మధ్యలో డ్రాప్ చేయలేం కదా.
అలాంటి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోలేం కదా.
My dear Sons, మీరంతా ఎమోషన్స్ ఫీల్ అయిపోయి నన్ను మర్చిపోతున్నారు.
ఫాదర్, ఇతను మనోవేదన అర్థం చేసుకొని కొంచెం సహకరించండి father.
My dear son Albert, సహకరించడానికి ఇదేమైనా సత్కార్యమా? సాతానుల కార్యము. అలాంటి కార్యాన్ని సమర్థించకూడదు బిడ్డ.
కానీ ఫాదర్ కొంచెం.
ఆల్బర్ట్ పాపము చేసిన వాడే కాదు, పాపము చేసిన వాడిని సమర్థించినా గాని ప్రభువు దండిస్తాడు.
అవును ఫాదర్, ప్రభు దండిస్తాడు. ఫాదర్ చర్చిలో దింపేద్దాం పదండి.
ఛీ, దరిద్రుడా! అమ్మాయి అంటే కోసుకోవడం, ఫాదర్ అంటే భయపడ్డం. భయ్యా వీడు ఆపడు, ఫాదర్ వినరు. ముందు వీళ్ళని దింపి తర్వాత అమ్మాయి దగ్గరికి వెళ్ళి నాలుగు పీకుదాం. నువ్వు రెడీ కదా?